Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. బ్రెస్ట్ క్యాన్సర్స్తో ఏటా లక్షలాది మంది మహిళలు చనిపోవటం జరుగుతోంది. దీనిపైన ఎంత అవగాహన కల్పిస్తున్నప్పటికీ కూడాను చాలామంది ఒక సిగ్గు అనే ఫీల్, ఒక షై ఫీలింగ్తో కంప్లీట్గా వాళ్ళు బయటకి ఇంకా రాలేక చాలామంది చనిపోతున్న సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే బ్రెస్ట్ క్యాన్సర్ని మనం ఎలా గుర్తించాలి, గుర్తించిన వెంటనే ఏం చేయాలి, డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు డాక్టర్ వసుంధర, గైనకాలజిస్ట్. తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం. Hello ma'am.
Hello అండి.
Ma'am, breast cancer అసలు ఫస్ట్ దీన్ని ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
బ్రెస్ట్ క్యాన్సర్ ఐడెంటిఫికేషన్ అనేది ఎప్పుడు కూడా సెల్ఫ్‌గా అయితే చాలా వరకు అవుట్‌కమ్ బెటర్‌గా ఉంటది. అదే మనకి చాలా అంటే లైక్ డాక్టరే ఐడెంటిఫై చేసి మీకు బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది అని చెప్పే స్టేజ్‌కెళ్ళారు అంటే అది చాలా అడ్వాన్స్డ్ స్టేజెస్‌లో ఉన్నాయని అర్థం. సో, ఇక్కడ self identification of the breast cancer అంటే ఏంటి? మనం ఎవ్రీ మంత్ కూడా మన మెన్స్ట్రుయేషన్ టైం అప్పుడు, ప్రీ మెన్స్ట్రువల్ టైం అప్పుడు ఒక టైం పెట్టుకోవాలి. ఆ టైం పెట్టుకొని ఎవ్రీ మంత్ ఆ పర్టికులర్ డేస్‌లో బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అని అంటారు. So, breast self examination చేసుకొని మన బ్రెస్ట్‌లో ఆ టిష్యూస్ ఎప్పుడూ కూడా స్మూత్‌గా ఉంటాయి.
okay.
అంటే లైక్ ఒక ఏమనాలి ప్లఫీగా, స్పాంజీగా ఉంటాయి బ్రెస్ట్ టిష్యూ అంతా కూడా.
అవును.
ఆ టిష్యూ మన నార్మల్ బ్రెస్ట్‌కి ఉన్నప్పుడు మనకు అందులో ఏదైనా తేడా అయినప్పుడు ఒక చిన్న చిన్న లంప్స్ లాగా తెలుస్తూ ఉంటాయి. ఆ లంప్స్‌ని ఐడెంటిఫై చేయగలుగుతాం. సో, అంటే ఎప్పుడు మనకి నార్మల్‌గా ఉన్న బ్రెస్ట్ దగ్గర నుంచి లంపీ స్టేజ్‌కి వెళ్తుంది బ్రెస్ట్ అంటే అది అబ్నార్మల్ చేంజెస్ అని అర్థం.
ఓకే.
సో, ఆ చేంజెస్‌ని ఎప్పుడైతే ఐడెంటిఫై చేసామో ఇమ్మీడియట్‌గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. ఎగ్జామినేషన్ చేయించుకున్నప్పుడు బ్రెస్ట్‌కి ట్రిపుల్ అసెస్మెంట్ అంటారు. ట్రిపుల్ అసెస్మెంట్ అంటే ఒకటి క్లినికల్ ఎగ్జామినేషన్, అంటే డాక్టర్ ఎగ్జామిన్ చేసి అందులో లంప్ ఉందా లేదా అని చెప్పటం.
ఓకే.
రెండు రేడియోలాజికల్ ఎగ్జామినేషన్ అంటారు, అంటే అల్ట్రాసౌండ్ కానీ బ్రెస్ట్ క్యాన్సర్ రిలేటెడ్ చేంజెస్ ఏమైనా ఉన్నాయా లేదా బినైన్ చేంజెస్ అంటే ఫైబ్రోయిడనోమా అంటారు. చాలా మందికి బ్రెస్ట్లో గడ్డలు ఉంటాయి, వాటిని క్యాన్సర్ కాకపోతే ఫైబ్రోయిడనోమా గడ్డలు అంటారు.
ఓకే.
అట్లనే థర్డ్ ఏంటంటే పెథలాజికల్ ఎగ్జామినేషన్, అంటే మనకి ఏదైనా లంప్ ఉంది అని తెలిసిన తర్వాత అక్కడి నుంచి బయాప్సీ తీస్తాం, టిష్యూ తీస్తాం, టిష్యూని తీసి పెథాలజీకి పంపిస్తాం.
ఓకే. ఓకే.
ఆ పెథాలజీలో డాక్టర్స్ మైక్రోస్కోప్లో పెట్టి చూసి ఇది క్యాన్సర్ గడ్డనా లేకపోతే నార్మల్ గడ్డనా అంటారు. సో ట్రిపుల్ అసెస్మెంట్, ఒకటి clinical assessment, radiological assessment, pathological assessment. ఈ 3లో కూడా పాజిటివ్ అనిపిస్తే అది మ్యాలిగ్నెన్సీ.
ఓకే.
ఈ 3లో కూడా మెనీ టైమ్స్ చాలా వరకు ఫస్ట్ 2 స్టేజెస్లోనే తెలిసిపోతుంది అది క్యాన్సర్ కాదు అని చెప్పి. అట్లా అయినప్పుడు వాటిని మనము యాన్యువల్ ఎగ్జామినేషన్కి వదిలిపెట్టేసేవచ్చు.
ఓకే.
సో మనకి ఈ బ్రెస్ట్ లంప్స్ కొన్ని చాలా హార్డ్గా, హెవీగా, ఇబ్బందిగా అనిపిస్తాయి. అవి ఏంటి, మన బ్రెస్ట్లో ఉండే fat, breast is all made up of fat చాలా వరకు.
అవును.
ఆ ఫ్యాట్ ఏంటంటే సొలిడిఫై అయిపోతుంది. ఇప్పుడు మనం చూడండి, మన చీజ్ కానీ బటర్ ఏదైతే ఉందో ఒక కూల్ టెంపరేచర్లో వదిలేస్తే సొలిడిఫై గట్టిగా అయిపోతుంది.
అవును. అవును.
నెయ్యి కూడా అంతే కదా. సో ఇది this is all made up of fat tissue.
Okay.
So అది కూడా ఏమవుతుందంటే దానికి యాక్టివిటీ లేకపోయినా దాన్ని అందుకనే అంటారు బ్రెస్ట్ డిసీజెస్ ఎక్కువ నల్లి ప్యారస్ ఉమెన్, అంటే like non feeding women, nulliparous non fed women అంటారు. అంటే బ్రెస్ట్ మిల్క్ ఇవ్వని విమెన్కి ఎక్కువ వస్తాయి, లేదా సెక్షువల్ యాక్టివిటీ లేని విమెన్కి ఎక్కువ వస్తాయి, అండ్ బాగా ఒబీస్ ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తాయి.
ఓకే.
సో ఈ ఈ చేంజెస్ అన్నీ ఏంటి అంటే బ్రెస్ట్లో ఏ రకమైన యాక్టివిటీ లేకపోవటం వల్ల సో ఆ ఏదైతే ఫ్యాట్ టిష్యూ మనకు ఉండిందో అది గట్టిగా అయిపోతుంది. ఒక స్టేజ్లో గట్టిగా అయ్యి గట్టిగా అయ్యి ఒక పెద్ద రాయిలాగా తయారవుతుంది, లంప్ లాగా తయారవుతుంది.
ఓకే.
అది జస్ట్ మనం ఇలా పట్టుకోగానే తెలుస్తూ ఉంటుంది. కొంతమందికి పెయిన్లెస్ లంప్ ఉంటుంది, కొంతమందికి పెయిన్ఫుల్ లంప్ ఉంటుంది.
ఓకే.
సో అట్లా వచ్చినప్పుడు అది క్యాన్సర్ రిలేటెడా కాదా అనేది ఐడెంటిఫై చేయటం చాలా ఇంపార్టెంట్. కొంతమందికి ఏంటంటే మెన్స్ట్రువల్ సైకిల్స్తో పాటు అసోసియేటెడ్ బ్రెస్ట్ పెయిన్ ఉంటుంది, ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అని అంటాం కదా.
అవును.
సో కొంతమందికి ఈ చేంజెస్ అన్నీ కూడా మెన్స్ట్రుయేషన్కి అసోసియేటెడ్గా అగ్రివేటెడ్గా ఉంటాయి, పీరియడ్స్ అయిపోయిన తర్వాత తగ్గుతూ ఉంటాయి. అట్లా ఈ చేంజెస్ అన్నీ కూడా మనకి నోటిఫై చేసుకొని సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటే ఎర్లీగా ఐడెంటిఫై చేయొచ్చు.
ఓకే. సెల్ఫ్ అసెస్మెంట్లో మనకి తేలింది, డాక్టర్స్ ఎగ్జామిన్లో కూడా తేలింది. అలాంటప్పుడు మనం ట్రీట్మెంట్స్ ఎలా ఉంటాయి మ్యామ్ దీనికి?
బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఏమనాలి, ఎంత ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే అంత సింపుల్ లైఫ్ ఉంటుంది మనకి. సో చాలా ఎర్లీ స్టేజెస్లో ఐడెంటిఫై చేసాము. ఎట్లా మనకి మనమే సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకున్నప్పుడు, లేదో ఏమంటారు క్లినికల్ యాన్యువల్ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు బ్రెస్ట్ ప్యాకేజెస్ వాటిల్లో విమెన్కి బ్రెస్ట్ స్క్రీనింగ్ ఉంటుంది. సో వాటిల్లో కూడా ఐడెంటిఫై చేశారనుకోండి, అంత అంటే లేట్ స్టేజెస్లో వెళ్ళలేదు, అప్పుడు చాలా సింపుల్ ఉంటుంది ట్రీట్మెంట్.
ఓకే. ఓకే.
సింపుల్గా బ్రెస్ట్ని తీస్తే సరిపోతుంది.
ఓకే.
బ్రెస్ట్ టిష్యూ తీసేసి, అది వాళ్ళకి కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది బ్రెస్ట్ టిష్యూ తీసిన తర్వాత. సో వాళ్ళకి రీకన్స్ట్రక్టివ్ సర్జరీస్ చేయొచ్చు, ప్లాస్టిక్ సర్జరీ చేయొచ్చు, ఇంప్లాంట్స్ పెట్టచ్చు.
ఓకే.
చాలా అసలు వాళ్ళకి అయినట్టు కూడా తెలియదు, అంత సింపుల్గా ఉంటుంది ఎంత ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే అంత. కానీ ఒక స్టేజ్లో ఐడెంటిఫికేషన్ ఎట్లా అయిపోతుందంటే, మా వరకు చాలా ఎడ్యుకేటెడ్ విమెన్ కూడా మేము చూస్తూ ఉంటాం కదా, ఇంకా బ్రెస్ట్ ఇంకా కంప్లీట్గా ప్లాస్టర్ అయిపోయి ఈ బ్రెస్ట్ కదలదు ఇంకా. అంత అయ్యేంత వరకు వాళ్ళు ఐడెంటిఫై కూడా చేసుకోరు. ఏదో చిన్న గడ్డ ఉంది అని అనుకుంటారు తప్ప, ఆ నిప్పులు అని ఉంటుంది కదా, ఆ నిప్పులు కూడా వెనక్కి వెళ్ళిపోయి దాని నుంచి కొంతమందికి అయితే పస్సు వచ్చి, కొంతమందికి బ్లడ్ వచ్చి, అంత స్టేజ్ వరకు కూడా కొంతమంది ఐడెంటిఫై చేసుకోరు.
ఓకే. ఓకే.
అట్లాంటి వాళ్ళకి
ఐడెంటిఫై చేసినా ఇంట్లో చెప్పడానికి సిగ్గు, భయం, ఏమంటారో.
భయము, భయము. అవును. హ్మ్.
జనరల్గా లేడీస్ ఏంటంటే వాళ్ళకొచ్చిన ఏదైనా జ్వరమో, దగ్గో, జలుబో ఏదైనా వచ్చాయనంటే ఆ సర్లే ఏదో ఒక టాబ్లెట్ వేసుకుంటే తగ్గిపోతుందిలే అన్న దీంట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్. సమస్య తగ్గిపోతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా అలాంటి వాటికి ఆలోచించేటప్పుడు ఇంకా ఇలాంటి కొంచెం ప్రైవేట్ పార్ట్ దగ్గరికి వచ్చేసరికి ఇంకా ఎక్కువ షై అనేది ఉంటుంది వాళ్ళకి.
చాలా ఎక్కువ ఆలోచిస్తారు. ఆలోచిస్తారు. సో, ఈ ఈ ఈ స్టేజెస్‌లో ఐడెంటిఫై చేసిన బ్రెస్ట్ క్యాన్సర్ అయితే కనుక చాలా వరకు అప్పటికే మెటాస్టాటిస్ అంటే మెట్స్ వెళ్ళిపోయి ఉంటాయి బోన్‌కి.
ఓకే.
ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్ మెట్స్ వచ్చేసి ఎక్కువ బోన్‌కెళ్తా ఉంటాయి.
ఓహ్!
సో, ఒక్కొక్క పార్ట్‌లో క్యాన్సర్‌కి దానికి ఏమనాలి ప్రిఫరెన్స్ మెటాస్టాసిస్ ఉంటదనమాట.
ఓకే.
ఈ బ్రెస్ట్‌కొచ్చేది క్యాన్సర్ ఫస్ట్ బోన్‌కెళ్తా ఉంటది మెటాస్టాసిస్. తర్వాత బ్రెయిన్‌కెళ్ళటం అట్లా ఉంటది. సో, అంత స్టేజ్ వరకు ఎళ్ళిపోతే కనుక అది కూడా మన అదృష్టం బాగుండి ఈ బ్రెస్ట్ ఏదైతే మాస్ తీసేసిన తర్వాత కీమోథెరపీకి అలా అలా ఏమైనా అమికబుల్‌గా ఉంది, అవి చేసుకుంటే తగ్గుతాయి అనుకుంటే ఆ లైఫ్ కూడా చాలా వరకు బెటర్‌గా ఉంటది. ఎందుకంటే మెడిసిన్ అంత అడ్వాన్స్ అయింది ఈ ప్రెజెంట్ రోజుల్లో.
ఓకే.
చాలా అడ్వాన్స్డ్ మెడిసిను, ఆ కీమోథెరపీ డ్రగ్స్ కానీ, ఇదివరకు బ్రెస్ట్ క్యాన్సర్‌కి ట్రీట్మెంట్ అంటే చాలా దారుణంగా ఉండేది. ఆ breast cancer extensive breast cancer చేయడము, సర్జరీ చేయడము, ఆ తర్వాత చాలా అన్‌కంట్రోల్ ఇంటాలరబుల్ కీమోథెరపీ ఇవ్వటం అట్లా ఉండేది. సిట్యుయేషన్ మనకంత అప్పుడప్పుడే ఒక్కొక్క మెడిసిన్ అడ్వాన్స్‌మెంట్ అయ్యే కొద్దీ దాని సైడ్ ఎఫెక్ట్స్ తగ్గుతా వస్తా ఉన్నాయన్నమాట. ఇదివరకు మొత్తం హెయిర్ లాస్, విపరీతమైన హెయిర్ లాస్, ఇవి బాడీలో డిఫరెంట్ పార్ట్స్ మీద ఎఫెక్ట్ అనిపించడం, మనిషి బాగా సన్నగా అయిపోవటం, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఎఫెక్ట్స్ ఉండేవి. కానీ ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసిన వాళ్ళకి వాళ్ళు చెప్తేనే కానీ మనకు తెలియట్లేదు నేను బ్రెస్ట్ క్యాన్సర్ సర్వైవర్ అని.
ఓకే.
సో, అంత అడ్వాన్స్‌మెంట్ ఆఫ్ మెడికేషన్ వచ్చింది. సో, మెడికేషన్ వచ్చింది, ట్రీట్మెంట్స్ వచ్చాయి. సర్జరీలు కూడా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టెక్నిక్స్ వచ్చేసాయి. సెంటినల్ లింఫ్ నోడ్ బయాప్సీ అంటున్నాం. అంటే మనకి అంటే ఎంతవరకు అయితే డిసీజ్ ఉందో అంతవరకే కట్ చేస్తే సరిపోతుందా, లేకపోతే ఇంకే పార్ట్ వరకు ఎక్స్టెండ్ చేయాలి సర్జరీ, అలాంటి ఐడెంటిఫికేషన్స్ అనేవి మళ్ళీ రిజల్ట్ 10 రోజుల తర్వాత, 15 రోజుల తర్వాత వచ్చాక మళ్ళీ రీసర్జరీ చేసేదానికన్నా అప్పుడు చేస్తున్నప్పుడే ఎంత అడ్వాన్స్డ్గా సర్జరీ వెళ్ళాలి అంత ఐడెంటిఫికేషన్ అనేది వచ్చేసింది ఈ మధ్యకాలంలో బ్రెస్ట్ క్యాన్సర్ గురించి.
అంటే ఓన్లీ సర్జరీ అనా మ్యామ్? మనకి క్యాన్సర్ అనగానే కీమో, తర్వాత రేడియేషన్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదా!
ఎప్పుడు కూడా కీమో, రేడియేషన్ ఎప్పుడు అది లోకల్గా యాక్ట్ చేయదు. మనం ఎంత ఇచ్చినా కానీ మొత్తం బాడీలో ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
కానీ బ్రెస్ట్ క్యాన్సర్లో ఏంటి అంటే మనకి ఆ క్యాన్సర్ బ్రెస్ట్లో ఉంది కాబట్టి డిసీజ్ లోడ్ ఎంత తీసేస్తే అంత రికవరీ బాగుంటుంది అనమాట.
ఓకే.
సో ఆ లోడ్ తీసేస్తే పక్కనున్న ఆర్గాన్స్కి స్ప్రెడ్ కావటం చాలా తక్కువ ఉంటుంది. ఈ కీమో కానీ రేడియో కానీ ఎప్పుడు ఇస్తాము?
ఓకే.
మనకి తెలియకుండా బాడీలో మిగిలిన పార్ట్స్కి స్ప్రెడ్ అయితే ఆ స్ప్రెడ్ అయిన వాటిని కూడా కిల్ చేస్తే అక్కడ క్యాన్సర్ మళ్ళీ డెవలప్ కాకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇస్తాము. సో మనకి డిసీజే లోకలైజ్డ్గా ఉంది, పక్కకి ఎక్కడికి స్ప్రెడ్ కాలేదంటే ఇంకా బ్లెస్డ్ కదా మనం.
అవును.
అవును.
సో ఇంకా ట్రీట్మెంట్స్ కాకుండా వీళ్ళకంటే ట్రీట్మెంట్స్ తర్వాత కూడాను కొంతమందికి బాగా మళ్ళీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
రికరెన్స్ అంటారు దాన్ని.
సో దీనికి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి మళ్ళీ రాకుండా ఉండటానికి కానీ, ఒకవేళ మళ్ళీ వస్తే ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? సేమ్ మళ్ళీ ఆపరేషన్ ఇలాంటివన్నీ చూసుకోవాల్సి ఉంటుందా?
లేదు. బ్రెస్ట్ క్యాన్సర్లో చాలా వరకు రికరెన్స్ ఎప్పుడవుతుంది అంటే మనకు తెలియకుండానే క్యాన్సర్ సెల్స్ బాడీలో పక్కన పార్ట్స్కి స్ప్రెడ్ అయ్యి అది మనం ఐడెంటిఫై చేయలేకపోయి కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ప్రాపర్గా అవ్వకపోతే రికరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కొన్ని సిట్యుయేషన్స్లో రేరెస్ట్ ఆఫ్ the అది ఏమనాలి, పూర్లీ డిఫరెన్షియేటెడ్ బ్రెస్ట్ క్యాన్సర్స్ అంటారు. అంటే ఇది అర్థం కాని క్యాన్సర్ అనమాట. ఇది ఈ టైప్ ఆఫ్ క్యాన్సర్ అంటే ఈ టైప్ ఆఫ్ మెడిసిన్ ఇవ్వాలని ఉంటుంది, ఇంకొక టైప్ ఆఫ్ క్యాన్సర్ అంటే ఇంకొక టైప్ ఆఫ్ మెడిసిన్ ఇవ్వాలని. కొన్ని పూర్లీ డిఫరెన్షియేటెడ్ అవి ఏ కేటగిరీకి చెందవు, వాటికి ఏ టైప్ ఆఫ్ మెడిసిన్ ఇవ్వాలన్నది కూడా కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది.
ఓకే.
సో అట్లాంటి స్టేజెస్లో అవి ఎటు ఎటు ట్రావెల్ చేస్తాయన్నది కూడా చాలా ఇబ్బంది. సో నేను చెప్పినట్టుగా ప్రిడిస్పోజిషన్ ఉంటుంది ఒక్కొక్కటి ఆర్గాన్కి ఒక్కొక్క స్ట్రక్చర్. ఇప్పుడు నేను బ్రెస్ట్ క్యాన్సర్కి ఎక్కువ బోన్స్ ప్రిడిస్పోజిషన్ ఉంటుంది.
ఓకే.
అట్లాగా బోన్స్కి వెళ్ళకుండా కొన్ని ఏంటి అడ్డదిడ్డంగా లంగ్స్కో లివర్కో ఇంకా ఇంకా స్ట్రక్చర్స్కో పక్కన ఉన్న స్ట్రక్చర్స్కో వెళ్ళింది అనుకోండి, డైరెక్ట్గా ఆల్ టుగెదర్ బ్రెయిన్కో వెళ్ళింది అనుకోండి, అట్లాంటప్పుడు మనం స్ట్రైట్ హెడ్ చాలా కాంప్లికేటెడ్ మెడిసిన్ బ్రెయిన్కి ఇచ్చేయలేం.
అవును.
సో చాలా ఆలోచించి బ్రెయిన్స్లో ఉన్న పక్కన ఉన్న స్ట్రక్చర్స్ డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. మనం మెడిసిన్ ఉంది కదా అని ఇచ్చేస్తే అది ఒక్కటే, అది అక్కడ ఒక్కటే యాక్ట్ చేయదు కదా,
టోటల్‌గా బాడీ అంతా
నార్మల్ సెల్స్ కూడా యాక్ట్ చేస్తాయి కదా. సో అంత ప్రిసైజ్డ్గా, క్యాలిక్యులేటెడ్గా తెలుసుకొని మెడికేషన్ ఇవ్వాలి. సో అట్లాంటి సిచ్యువేషన్, అంత రికరెన్స్, ఇలాంటి సిచ్యువేషన్స్లోనే రికరెన్సెస్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం ప్రాపర్గా ట్రీట్ చేయలేకపోతే రికరెన్స్ ఎక్కువ వస్తుంది. కానీ మంచిగా ఎర్లీగా డయాగ్నోస్ చేసి, తొందరగా సర్జరీ చేయించుకొని, దానికి అవసరమైతే క్యాన్సర్ కానీ, అదే కీమోథెరపీ కానీ, మిగిలిన థెరపీస్ ఏమైతే ఉన్నాయో చేయించుకుంటే రికరెన్స్ రేట్ చాలా తక్కువ.
ఓకే. ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్స్ని మనం ఇంట్లోనే ఎట్లా మనం చేసుకోవాలి అంటారు ఐడెంటిఫై?
బ్రెస్ట్ క్యాన్సర్కి identification only one thing, self examination of the breast. అది మాత్రం it is the heart rule of the breast cancer. Heart rule of the breast cancer అంటే ఏంటి? నేను చెప్పినట్టుగా ఫస్టే చెప్పాను, ఎవ్రీ మంత్ ఏదో ఒక పర్టికులర్ టైం పెట్టుకోండి. ఎక్కువ చాలామంది మేము అవేర్ చేసేది ఎట్లా అంటే, మీ మెన్స్ట్రుయేషన్ టైం అప్పుడు చూసుకోండి. మెన్స్ట్రువల్ టైం అప్పుడు విమెన్ ఎప్పుడు కూడా వాళ్ళ ఓవరాల్ హెల్త్ ఎప్పుడు కాన్సన్ట్రేట్ చేస్తారు. సో వాళ్ళ జెనిటల్ క్లీనినెస్ చూసుకుంటారు. At the same time self examination breast. అప్పుడు మర్చిపోము. మర్చిపోతే ఈ మంత్ మెన్స్ట్రుయేషన్ వచ్చినప్పుడు మన బ్రెస్ట్ ఎగ్జామిన్ చేసుకుంటే, మళ్ళీ నెక్స్ట్ మంత్ మెన్స్ట్రుయేషన్ వచ్చినప్పుడు బ్రెస్ట్ ఎగ్జామినేషన్ డెఫినెట్గా చేసుకోవాలి. మన చక్కగా పడుకొని చేసుకోవచ్చు, నిల్చొని చేసుకోవచ్చు అండ్ కూర్చొని చేసుకోవచ్చు. ఒక పొజిషన్, ప్రాపర్ పొజిషన్ చెప్పాలంటే, మనం చక్కగా నిల్చొని రెండు చేతులు ఇట్లా పైకి ఎత్తి, బ్రెస్ట్ని మనం ఫ్రీగా, బ్రెస్ట్ టిష్యూని ఫ్రీగా హ్యాంగ్ అయ్యేటట్టు చేసి, మన పామ్స్, మన ఏదైతే అరచేయి ఉంటుందో అరచేతితో బ్రెస్ట్ మొత్తం నాలుగు కార్నర్స్లో ఇట్లా ఒత్తుకుంటూ ఉంటే మనకి ఏదైనా చిన్న లంప్ ఉన్నా ఐడెంటిఫై అయిపోతుంది. సో మన అంటే లైక్ 3 ఓ క్లాక్ నుంచి 6 ఓ క్లాక్ పొజిషన్, 6 ఓ క్లాక్ నుంచి 9 ఓ క్లాక్ పొజిషన్, 9 నుంచి 12, 12 నుంచి 3, అట్లా ఫోర్ క్వాడ్రెంట్స్ని గట్టిగా అంచి పెట్టుకొని ఇట్లా క్లాక్ వైజ్గా చూసుకుంటూ ఉంటే మనకి బ్రెస్ట్లో ఏమైనా లంప్ ఉందా లేదా తెలిసిపోతుంది. లంప్ ఉంది అంటే ఇమ్మీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ చేత కూడా క్లినికల్గా ఎగ్జామినేషన్ చేపించి, డాక్టర్కి ఏదైనా డౌట్ అనిపిస్తే అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయించుకోవచ్చు. అల్ట్రాసౌండ్ బ్రెస్ట్లో ఇమ్మీడియట్గా మనకి ఏమైనా డౌట్ వచ్చిందనుకోండి, అక్కడే డాక్టర్ బయాప్సీ తీసేస్తారు. లేదు, డాక్టర్కి అల్ట్రాసౌండ్లో మనకు తెలియటం లేదు, చిన్న చిన్న నాడ్స్ ఉన్నాయి, దాన్ని బయాప్సీ తీయటం కూడా చాలా ఈజీ కాదు. అప్పుడు ఏంటి, మ్యామోగ్రామ్ బ్రెస్ట్ చేయించుకోవచ్చు. మ్యామోగ్రామ్లో ఇంత చిన్న చిన్నవి కూడా మైక్రో కాల్సిఫికేషన్స్ కూడా తెలిసిపోతాయి. మ్యామోగ్రామ్లో ఎంతో టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు. Early stages of breast cancer చిన్న చిన్న ఇంకా డెవలప్ అవుతుంది అన్నది కూడా ఇప్పుడు చాలా వరకు కనిపెట్టేస్తాయి మ్యామోగ్రామ్లో. అట్లానే మ్యామోగ్రామ్ కూడా ఎవ్రీ ఇయర్ చేయించుకోకూడదు. మ్యామోగ్రామ్కి ఏంటంటే రేడియేషన్ రిస్క్ ఉంటుంది. ప్రతిసారి అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఎవ్రీ ఇయర్ వెళ్ళి మ్యామోగ్రామ్ చేయించుకోవాలి, బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్లో అని చాలామంది అనుకుంటారు. కానీ మ్యామోగ్రామ్ అందరికీ అవసరం ఉండదు. మ్యామోగ్రామ్ సస్పెక్టెడ్ వాళ్ళకి మాత్రమే మ్యామోగ్రామ్ చేయించుకోవాలి.
ఓకే.
ఎందుకంటే మ్యామోగ్రామ్తోనే రేడియేషన్ రిస్క్ ఎక్కువ ఉంది.
ఓకే.
సో ఆ రేడియేషన్ రిస్క్ ఎక్స్పోజర్కి కాకుండా ప్రొటెక్ట్ చేసుకోవాలి అని అంటే ఎవ్రీ ఇయర్ యాన్యువల్ అల్ట్రాసౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. అల్ట్రాసౌండ్లో ఏదైనా డౌట్ వస్తేనే మ్యామోగ్రామ్ చేయించుకోండి, లేకుంటే అక్కర్లేదు.
ఓకే. చివరిగా అసలు నార్మల్గా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన గురించి చెప్పాలి అంటే మహిళలకు మీరు ఏం చెప్తారు?
బ్రెస్ట్ క్యాన్సర్ గురించి అవగాహన అంటే ఫస్ట్ సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్. చాలామంది మన బాడీ గురించి పట్టించుకోరు, మన ఓన్ హెల్త్ గురించి పట్టించుకోరు. అండ్ తర్వాత మన ఇంట్లో వాళ్ళందరికీ, విమెన్ అయితే ఇంట్లో వాళ్ళందరికీ ఏమొచ్చినా కేర్ చేస్తాం, కానీ మన హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తాము.
మనలకు ఏమైనా వస్తే
సో మీరు అన్నట్టుగా సో సెల్ఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్. సెల్ఫ్ లవ్ మనం బాగుంటే కదా మిగిలిన వాళ్ళకి కూడా ఏదైనా ఫ్యామిలీ బాగుంటుంది.
మిగతా ఫ్యామిలీ అంతా బాగుంటుంది.
సో మన హెల్త్కి చాలా వరకు self examination every month on the same time చేసుకోవాలి. యాన్యువల్ హెల్త్ చెకప్స్లో breast examination, ultrasound of the breast important, అది చేయించుకొని అండ్ క్లినీషియన్తో are మీ గైనకాలజిస్ట్తో మీకున్న డౌట్స్ కానీ మీ హెల్త్ సిట్యువేషన్ కానీ ఒకసారి చెప్తే వాళ్ళు మెడిసిన్ కామన్ విమెన్కి తెలీదు. సో వాళ్ళు మీకున్న రిస్క్ ఫ్యాక్టర్స్కి ఈ టైప్ ఆఫ్ టెస్ట్ చేయించుకోండి, మీ ఫ్యామిలీ హిస్టరీలో క్యాన్సర్ ఉందా అయితే మీరు ఈ టైప్ ఆఫ్ టెస్ట్ చేయించుకోండి. చాలామందికి బ్రెస్ట్ క్యాన్సర్కి మ్యామోగ్రామ్ ఉంటుందని తెలుసు చాలామందికి, కానీ కొన్ని జెనెటిక్ టెస్టింగ్ చేసుకుంటే కూడా మీకు హిడెన్ రిస్క్ ఉంటే తెలుస్తుంది అనేది తెలీదు.
అవును.
కానీ ఎవరికి జెనెటిక్ టెస్టింగ్ చేయించాలి, ఎవరికి అక్కర్లేదు అనేది డాక్టర్ చెప్తారు. So breast self examination and డాక్టర్తో annual checkup, if necessary test చేయించుకుని మన రొటీన్ హెల్త్ చెకప్లో పార్ట్ అండ్ పార్సల్ చేస్తే కనుక బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి ఈజీగా బయటపడవచ్చు. And in case if you are diagnosed with breast cancer, nothing to worry, చాలా అడ్వాన్స్డ్ మెడికేషన్ వచ్చింది. If you strictly adhere to the treatment, survival కూడా అంతే ఈజీ ఉంటుంది.
మ్యామ్, ఇంకొకటి ఇంకో డౌట్ నాకు. నార్మల్గా మదర్కి బోన్ క్యాన్సర్ ఉంది, లేదు అంటే సర్వైకల్ క్యాన్సర్ ఉంది, ఏదో ఒక పార్ట్లో మదర్కి కానీ ఫాదర్కి కానీ క్యాన్సర్ అటాక్ అయింది. అలాంటి టైంలో మనకి జెనెటికల్గా క్యాన్సర్ అనేది అటాక్ అవుతుందని మనకి సైంటిఫికల్లీ ప్రూఫ్. సో వీళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందా?
లేదు. అన్ని ఫాదర్కి ఏదో క్యాన్సర్, మదర్కి ఏదో క్యాన్సర్ ఉంటే మనకి బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది అని లేదు. కానీ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్, మదర్కి రిప్రొడక్టివ్ ఆర్గాన్ క్యాన్సర్ ఉంటే మనకి కూడా రిప్రొడక్టివ్ ఆర్గాన్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంటే మనకి రిస్క్ ఎక్కువ.
ఓకే.
అదే మదర్కి ఓవేరియన్ క్యాన్సర్ ఉందంటే మనకి ఓవేరియన్ క్యాన్సర్ ఛాన్సెస్ ఎక్కువ. అయితే మదర్కి బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్నప్పుడు మనం కూడా ఈ రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్నిటికీ కొన్ని కామన్ జీన్స్ యాక్ట్ చేస్తాయి. సో మనం కూడా దాని పర్టికులర్ రిలేటెడ్ జెనెటిక్ టెస్టింగ్ చేయించుకోవటం if necessary చేయించుకొని, ఆ జెనెటిక్ టెస్ట్లో స్ట్రాంగ్ ప్రిడిస్పోజిషన్ ఉంది అని అంటే ప్రొఫిలాక్టిక్ థెరపీస్కి వెళ్తారు.
ఓకే. ఓకే.
ప్రొఫిలాక్టిక్ థెరపీ అంటే చాలామంది ఇప్పుడు ఏంజెలీనా జోలీని చూసాము. ఆమె ఏంటి, ఆమెకి BRCA1, BRCA2 genes అని కొన్ని జెనెటిక్ టెస్టింగ్ చేయించుకున్నారు. ఎందుకు? వాళ్ళ మదర్కి వాళ్ళ సిస్టర్కి సమ్ క్యాన్సర్ వచ్చిందని. సో ఆమె కూడా హై రిస్క్ అని చేయించుకొని, నేను కూడా హై రిస్క్ అని ఆమె ఏం చేయించుకుంది, బయలేటరల్ బ్రెస్ట్ తీపిచ్చేసుకుంది, ఓవరీస్ తీపిచ్చేసుకుంది, అన్ని రిప్రొడక్టివ్ ఆర్గాన్స్ని తీపిచ్చేసుకుంది. సో ఇవన్నీ కూడా వీటికి మనం ఎంత జెన్యునిటీ, ఎంతవరకు అది కరెక్ట్ అని చెప్పలేకపోవచ్చు. కానీ రిస్క్ అసెస్మెంట్ ఫ్యాక్టర్ బట్టి కొన్ని అవసరమైతే yes, it is indicated instead of getting it done once it is been diagnosed, లేదా ప్రొఫిలాక్టిక్గా చేయించుకోవడమా అనేది డాక్టర్ అండ్ పేషెంట్ కూర్చొని డిస్కస్ చేసి చేయించుకోవాలి.
Okay ma'am, thank you, thank you very much.